హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు ఉల్లి వెల్లుల్లి లేకుండా పప్పు దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా కుక్కర్ తీసుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కప్పుడు పప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పు బాగా ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలను కట్ చేసి వేసి బాగా ఫ్రై అయిన తర్వాత దానికి తగినన్ని వాటర్ పోసి కుక్కర్ విజిల్ పెట్టి ఫోర్ విజిల్స్ వేయించుకోవాలి. పప్పు బాగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేసుకోండి. దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు దానికి పోపు వేసుకుందాం. ముందుగా కళాయి తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మెదిపి పెట్టుకున్న పప్పును వేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసి మనకు తగినన్ని కొంచెం వాటర్ పోసుకొని పప్పు బాగా మసులు పెట్టుకోవాలండి. పసుపు పప్పు బాగా మరిగిన తర్వాత ఉప్పు, కారం అన్నీ సరిపోయో లేదో చూసి మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. ఉల్లి లే వెల్లుల్లి లేకుండా కూడా పప్పు చాలా బాగుందండి. ఇప్పుడు దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా కళాయి తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత దొండకాయని చాలా చిన్నగా కట్ చేసుకొని పోపులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో బాగా కుక్ అయిన తర్వాత తీసి మళ్ళీ బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. దొండకాయలు అంత తొందరగా మగ్గవండి. మీరు హైలో పెట్టేశారంటే తొందరగా మాడిపోతాయి, కానీ లోపలంతా పచ్చి పచ్చిగానే ఉంటాయి. సో చూసుకొని స్లో స్లో కుక్ చేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మనకు తెలుస్తుంది కదా కొంచెం ఉడికినాయి అన్నప్పుడు కొంచెం పసుపు, ఉప్పు వేసి ఇంకాసేపు బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టి ఇంకాసేపు మగ్గబెట్టుకోవాలండి. దాని తర్వాత మనకు తెలుస్తుంది కదా కొంచెం కుక్ అయిన తర్వాత చూసుకొని కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలండి. దొండకాయలు బాగా మగ్గి మనకు సాఫ్ట్గా అయిపోయినాక ఇప్పుడు మూత పెట్టి ఇంకాసేపు స్లో కుక్ చేసుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. అంతే అండి, దొండకాయ ఫ్రై రెడీ. ఉల్లి వెల్లుల్లి లేకుండా కూడా వంటలు చాలా బాగుంటాయండి. మీలో ఎంతమందికి దొండకాయ కూర ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా మీకు ఏ ఏ రెసిపీస్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి, తప్పకుండా చేద్దాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune. Bye bye, take care.